తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
గత నెల పదో తారీఖు ధరావత్ నిఖిల్ నాయక్ సూర్యాపేట తాలూకాలో ఒక పుట్టినరోజు కార్యక్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక వైశ్య కుటుంబానికి సంబంధించిన ఒక దొర ఈ గిరిజన బిడ్డ అఖిల్ నిఖిల్ నాయక్ ని కడుపులో పెట్టుకున్న సందర్భం ఈ రోజు నెల అవుతుంది. కానీ ఆ నెలలో ఏం జరిగింది, ఈ కేసు ఎక్కడ విచారణ జరుగుతుంది, ఈ కేసు ఎంతవరకు పోయింది, ఆ బాబు ఏమైండు, ఈ బాబుకు సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ఎక్కడి వరకు వచ్చింది, ఎక్కడి వరకు ఆగిపోయింది అనే అంశం మీద మేము పదే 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 సార్లు కంప్లైంట్లు ఇస్తుంటే మా సూర్యాపేట ఎస్పీ గారేమో కేసీఆర్ ని జిందాబాద్ అంటాడు, జగదీష్ రెడ్డిని జై జగదీష్ రెడ్డి అంటాడు. కానీ గిరిజన కుటుంబంలో ఒక నిఖిల్ నాయక్ సూసైడ్ చేసుకోలేదురా నాయన అంటే ఇది సూసైడ్ చేసుకున్నాడు నిఖిల్ నాయక్, రాత్రి తాగింది సరిపోక ఇంకా మందు కావాలని చెప్పేసి దోస్తులతో తెప్పించుకొని ఆయననే కొట్టుకొని చచ్చిపోయిండు. ఇది ఆత్మహత్య కాదు, ఇది సుపారీ చేసి హత్య చేసింది కాదని చెప్పేసి సూర్యాపేట ఎస్పీ గారు చాలా సింపుల్ గా చాలా లాజిక్ గా కేసీఆర్ చెప్పినటువంటి డ్రామాను చెప్పడం ఇది చాలా గమనార్హం. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు సూర్యాపేట ఎస్పీ గారిని, మరి మీ ఎస్పీ ఉన్నది దేనికి, ఈ పోలీస్ వ్యవస్థ ఉన్నది దేనికి, ఎవరి కుటుంబానికి న్యాయం చేయడానికి, ఎవరి కుటుంబానికి కాపలా కాయడానికి? మరి తెలంగాణ ప్రజలు ఈరోజు పోలీస్ వ్యవస్థ అంటే ఫ్రెండ్లీ పోలీస్ అనుకున్నామే, మేము తప్పు చేసుకున్నాం ఈ ఫ్రెండ్లీ పోలీసుని నమ్ముకొని. ఇరవై ఆరు సంవత్సరాలు ఒక తల్లి ఒక తండ్రి పూలలో పెట్టి పెంచుకున్నారు కదా, ఆ తల్లి ఆ తల్లి తండ్రి కడుపులో ఎటువంటి ఆవేదన ఉంటుందో మీకు తెలియదా? లవ్ చేయడంలో తప్ప అగ్రకులస్తుడా ఈ గిరిజన సమాజం వెనుకబడిన సమాజం అనా చిన్న చూపు. ఒకటే నెలలో ఎనిమిది హత్యలు జరిగిరు. ఏ హత్య కేసులో గానీ ఒక్క విచారణ జరగలేదు, ఒక్క కుటుంబానికి న్యాయం జరగలేదు. ఈ రోజు నెల గడిచినా కనీసం ఆ కేసు ఎక్కడుందో కూడా చెప్తలేరు. మాకు వెంటనే సూర్యాపేట ఎస్పీ గారి మీద నమ్మకం లేదు, సూర్యాపేట ఎస్పీ గారిని సస్పెండ్ చేయాలి. అలాగే ఈ కేసు ఏదైతే ఉందో ఈ కేసుని సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించి ఈ కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ కేసీఆర్ గారి చెత్త పరిపాలన, ఈ కేసీఆర్ గారి చెత్త ప్రభుత్వంలో మాకు నమ్మకం లేదు. పదే పదే గిరిజన బిడ్డలపై హత్యలు, అగాత్యాలు, ఆత్మహత్యలు, మర్డర్లు, ఈ రేపులు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న మనం చైత్ర పాపం చూసుకున్నాం, ఆ మొన్న సిరి పాపం చూసినాం, ఆ మొన్న కోటేశ్వరి పాపం చూసినాం. ఇట్లా చూసుకుంటూ పోతే అన్ని గిరిజన బిడ్డల పైనే జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే ఈ కేసు గన విచారణ జరగకపోతే తొందరలోనే ఈ నలభై ఎనిమిది గంటల పాటు కేసీఆర్ కి, అక్కడ మంత్రి జగదీష్ రెడ్డికి, అక్కడ సూర్యాపేట ఎస్పీ గారికి నలభై ఎనిమిది గంటలు మాత్రమే సమయం ఇస్తున్నాం. నలభై ఎనిమిది గంటల్లో ఈ కేసు విచారణ చెయ్యకపోతే, ఈ కేసులో నిజా నిజాలు బయటకు తేవకపోతే చలో డీజీపీ ఆఫీస్ ముట్టడిస్తాం. ఈ రోజు ఒక ఐదు వందల మందితో చేసినాం, రేపు లక్ష మందితో డీజీపీ ఆఫీస్ ముట్టడిస్తాం. ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు అది ప్రగతి భవన్ అయినా, అది ఫామ్ హౌస్ అయినా, లేకపోతే ఎక్కడికి పోయినా ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఎట్టి పరిస్థితుల్లో వదలం. ఎందుకంటే గిరిజన కుటుంబం, తండ్రి కౌన్సిలర్, ఎంతో మందికి సేవ చేసిండు. ఇదే రాజకీయాల్లో ఉండి వందల కుటుంబాలకు న్యాయం చేసి సాయం చేస్తే ఈ కుటుంబానికి ఇట్లాంటి సాయం చేసిరా మీరు? అక్కడ ఉన్నారు చెత్త నా కొడకల్లారా. అక్కడ ఆ సూర్యాపేటలో ఉన్న గిరిజన ప్రజాప్రతినిధులంట ఒక్కొక్క నా కొడుకు వస్తే చెప్పు తీసుకొని కొడతా. అక్కడ దాదాపు ముప్పై మంది సర్పంచులు ఉన్నారు, పదిహేను మంది ఎంపీటీసీలు ఉన్నారు, ఒక ఒక జెడ్పీటీసీ ఒక ఒక జెడ్పీటీసీ ఏమో సంజీవ్ నాయక్, ఆనేమో ఈ గిరిజన బిడ్డలను మోసం చేసి అక్కడ జెడ్పీటీసీ అయిండు. సిగ్గుండాలి కొంచెమైనా. ఇంకో మంత్రి Satyavathi Rathod fifth pass sixth fail. ఆ కవిత బ్యూటీ పార్లర్ కి అంకితం. ఆ పక్కనే ఉండు రవీందర్ కుమార్. వీళ్ళంతా చేతగాని దద్దమల్లారా, మీరెందుకురా చవటల్లారా? ఒక్క కుటుంబానికి న్యాయం చేయలేరా? మొన్న జడ్చర్లలో ఒక ప్రిన్సిపల్ చదువుకోవడానికి పోతే ప్రిన్సిపలే అగత్యం పాల్పడి మునావత్ మహిళని చంపేసిండు. ఆ మొన్న రాథోడ్ రోహిత్ ని చంపేసిండు. ఆ మొన్న పగిలే రాజుని చంపేసిండు. ఇట్లా ఒకటే నెలలో ఆరుగురు చంపేస్తే మీరు మునుగోడులో గాజులు వేసుకొని మా కేసీఆర్ గెలిస్తే చెప్పులు వేసుకోకుండా తిరుగుతా, మా కేసీఆర్ గెలవాలని పూజలు అవి ఇవి చేస్తారు కదా చేతగాని చెత్త చెత్త సన్నాసులారా, గాజులు వేసుకోండిరా ఈ గిరిజన ప్రజాప్రతినిధులారా. ఈ సూర్యాపేట జగదీష్ జగదీష్ రెడ్డి ఈయన పోజులకేం తక్కువ లేడు. ఒక్క కుటుంబానికి న్యాయం జరగలేడు, ఒక్క కుటుంబానికి న్యాయం జరగ
ఏం డిమాండ్ చేస్తుంది?
తక్షణమే మాకేం లేదు, ఇరవై నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తాం. నలభై ఎనిమిది గంటల్లో కుటుంబం దగ్గరకు వచ్చి కేసీఆర్ గారు స్పందించకపోతే చలో డీజీపీ ఆఫీస్ నలభై ఎనిమిది గంటల్లో చలో డీజీపీ ఆఫీస్ లక్ష మందితో పోతాం. అప్పుడు తాడో పేడో తెలుసుకుంటాం. చలో ప్రగతి భవన్ పెడతాం, అప్పుడు తెలుసుకుంటాం కేసీఆర్ కేసీఆర్ గరిల పాలన, ఈ ఫామ్ హౌస్ పాలన, ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మీ కుటుంబానికి అడ్డంగా ఉంటామని చెప్పేసి హామీ ఇస్తున్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.